కమనీయం కడురమణీయం శ్రీ వెంకటేశ్వర కళ్యాణం. కమనీయం కడురమణీయం శ్రీ వెంకటేశ్వర కళ్యాణం. ఎదలోని సిరినేడు శ్రీదేవి కాగా పాలించు భువనం భూదేవిగా. కమనీయం కడురమణీయం శ్రీ వెంకటేశ్వర.
పాల్తేరు గ్రామంలో శ్రీ శ్రీదేవి భూదేవి సమేత శ్రీ వెంకటేశ్వర స్వామి వారి కళ్యాణ మహోత్సవము 1వ తారీఖు సోమవారం నాడు ఎంతో వైభవంగా జరుగుతుంది. కాబట్టి మరి భక్తులందరూ కూడా విచ్చేసి ఈ యొక్క స్వామివారి కళ్యాణ మహోత్సవంలో పాలు పంచుకుని స్వామివారి కరుణా కటాక్షాలు పొందుతారని కోరుచున్నాం. మరి స్వామివారి మధ్యాహ్నం అన్న సంతర్పణ కార్యక్రమం కూడా ఉంది కాబట్టి భక్తులందరూ కూడా విచ్చేసి ఈ యొక్క అన్న సంతర్పణ కార్యక్రమంలో ప్రతి ఒక్కరు కూడా పాలు పంచుకుని ఈ యొక్క స్వామివారి ప్రసాదాన్ని సేకరిస్తారని కోరుచున్నాం. మరి సాయంకాలం స్వామివారి కళ్యాణ మహోత్సవము రంగరంగ వైభవంగా జరుగుతుంది కాబట్టి భక్తులందరూ కూడా విచ్చేసి ఈ యొక్క స్వామివారి కళ్యాణ మహోత్సవంలో పాలు పంచుకుని.
లగ్నమునంది.